మొత్తం అయితే గన్నవరం వెళ్తున్నాము. ఎందుకు అనుకుంటున్నారా? మా అన్న వాళ్ళు అయితే అక్కడికి షిఫ్ట్ అయ్యారు గన్నవరం. అక్కడ HCL కంపెనీలో వర్క్ చేస్తారు కదా, అక్కడ అయితే గన్నవరంలో హౌస్ తీసుకున్నారు. ఈరోజు అయితే పాలు పొంగించడం కాబట్టి అక్కడికి వెళ్తున్నాం అందరం కలిసి. అందు ముందే ఇంకా వ్యాన్లో లగేజ్ అయితే ముందే పంపించేసామన్నమాట. ఇదిగోండి ఇలా అయితే ఏం కావాలి అన్నీ తీసుకుంటున్నారు. ఈ లోపల నేను మీకు హౌస్ చూపిద్దాము మీరు చూస్తారని చెప్పేసి ఇంకొంచెం చూపిస్తున్నా. ఇదైతే డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. ఒక బెడ్రూమ్ అయితే పెద్దగానే ఉంది, ఇంకోటి అయితే చిన్నగా ఉంది. సింపుల్గా అంటే చాలా బాగుందన్నమాట. వాళ్ళిద్దరికీ ఇది సరిపోతుంది. ఇదిగో చాలా బాగుంది. మా డాడీ అయితే బెడ్స్ అవి అయితే అన్నీ సర్దేస్తున్నారు. ఒక లుక్ ఇస్తారు చూడండి, ఎప్పుడు ఈ ఫోన్ పెట్టుకుని వీడియోలు తీస్తూ ఉంటుంది అని చెప్పేసి ఒక లుక్ ఇచ్చి వెళ్తారు చూడండి. అదిగోండి ఒక స్మైల్ ఇచ్చి వెళ్తున్నారు. మా అమ్మ అయితే ఇంకా గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టేసి గుమ్మానికి తోరణాలు కూడా అన్నీ కట్టేశారు. నేనైతే పాలు పొంగించాలి కదా, ఆ బౌల్స్కి అయితే పసుపు రాసి నేను మా వదిన అయితే బొట్లు అయితే పెడుతున్నాము. ఇంకోండి మా అన్న వదిన అయితే కొబ్బరికాయలు కొడుతున్నారు. వదిన అంటే కాదు కానీ నాకంటే చిన్నదే అనమాట. మా అన్న రేవతి అయితే ఇంకోండి కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా దేవుడి పటాలు అన్నీ పట్టుకుని లోపలికి వస్తారు కదా. ఇంకోండి లోపలికైతే ఇంకోండి కుడికాయలు పెట్టి లోపలికైతే వచ్చేసారు. తర్వాత అయితే మన డ్యూటీ అనమాట పాలు పొంగించడం. ఆడపడుచు పాలు పొంగిస్తారు కదా, తర్వాత నేనే అనమాట. ఇంకోండి పద్ధతిగా శారీ కట్టుకుని అయితే ఇదిగోండి వస్తున్నాను. నెక్స్ట్ ఎంట్రీ నాదే అనమాట. ఇదిగోండి పాలు అయితే పొంగిచ్చేసాము టైంకి. పాలు పొంగిచ్చేసి అంత మంచిగా మంచిగా జరిగింది ఈవెంట్ అనేది. అంటే బయట వాళ్ళని ఎవరిని పిలవలేదు, మేము మట్టుకే అనమాట. ఇదిగోండి పాలల్లో బియ్యం వేసేసి ఇంకా తర్వాత అయితే మా అమ్మ వాళ్ళు పూర్ణాలు అన్నీ రెడీ చేసేసారు. ఇంకా అంటే కొంచెం పవర్ లేదు, అందుకే వీడియో కొంచెం డల్గా ఉంది. ఫ్యాన్స్ అవి బిగించడానికి పవర్స్ అవి ఆఫ్ చేశారనమాట. ఇంకా మా రేవతి అయితే ఇంకా దీపారాధన అన్నీ చేసేసింది. మొత్తం అయిపోయింది, చాలా బాగా జరిగిందనమాట. ఇంకా లాస్ట్ ఈవెంట్ ఏంటి అంతా అయిపోయింది. ఇంకా ఫుడ్ అనమాట. మా డాడీ వాళ్ళు అయితే ముందే తినేశారు. ఇంకా మేమైతే అందరం ఇంకోండి కింద కూర్చుని అందరం చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. అంతే అండి వీడియో.